Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో తెలంగాణ తల్లి మార్పు, బతుకమ్మ తొలగింపుపై బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగంగౌడ్ ఆధ్వర్యంలో మండల మహిళలు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు బతుకమ్మ ఎంతో ప్రాధాన్యతతో కూడినదని, అలాంటి బతుకమ్మను కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి చేతిలో నుండి తొలగించడం బాధాకరమైన విషయమని తెలిపారు. కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచే తెలంగాణ తల్లిని విడదీయాలని చూడడం మలిదశ ఉద్యమం ఆనవాళ్లను చెరిపేసే భయంకర కుట్ర తగదన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే తెలంగాణ ప్రజానీకం కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చాప శ్రీకాంత్ రెడ్డి, సొసైటీ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, రాగుల సారయ్య, కృష్ణారెడ్డి, పలువురు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి అంటే ఎట్లా ఉన్నది? బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ బతుకమ్మ తెలంగాణ పండుగను గుర్తు చేసుకుంటూ మేము అమ్మవారి లెక్క మేము కొలుచుకొని పండుగలు జరుపుకున్న మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పక్కకు పెట్టి మీ హస్తం చేతి గుర్తున్న విగ్రహాన్ని మీరు ఎట్లా పెట్టినారు? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. మీరే మీరే మాట్లాడుకొని ఈ విగ్రహాన్ని మీరు మా అధిష్టానంలో మీరు అక్కడ అసెంబ్లీలో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము. మీ హామీలను అక్కనే నెరవేర్చుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ ఈ ప్రతిమను నిలబెట్టడము మేము మహిళలందరం కూడా దీని విరుద్ధంగా సమ్మె చేస్తున్నాము.
నిన్న అసెంబ్లీలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఉత్సవ విగ్రహం ఉందో అది తెలంగాణ తల్లి కాదు, అది కాంగ్రెస్ తల్లి అని ఈ రోజున మండల కేంద్రంలో ఇదివరకే 2007లో ఉద్యమం నుంచి ఉద్భవించినటువంటి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి ఇది తెలంగాణ తల్లి తప్ప తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి ఏదైతే ఉందో అది 2007లో ఉద్యమం నుంచి ఉద్భవించినటువంటి తల్లి. ఆనాడు కవులు, కళాకారులు, మేధావులందరూ ఈ యొక్క తల్లిని నిలిపి ఉద్యమంలోకి దండం పెట్టి వెళ్ళినప్పుడు ఉద్యమం ఉధృతంగా అయి ఇవాళ తెలంగాణ సిద్ధించింది. ఈ తెలంగాణ సిద్ధించింది అంటేనే ఆ తల్లి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం ఉండడం వల్లనే తెలంగాణ సిద్ధించింది. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏనాడు తెలంగాణ అనని ముఖ్యమంత్రి మనకు ముఖ్యమంత్రిగా అవడం, ఆయన ఈ రోజున నై తెలంగాణ అని ఉద్యమకారుల మీద గన్ను పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు మనకు ముఖ్యమంత్రి అవడం మన తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం.